Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చాలా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. అధ్యక్ష పదవి అంటే ఆషామాషి కాదు, ఎప్పుడు పోతామో మాకే తెలియదు. నిజమే, ఒక్కొక్కసారి చాలా గట్టిగానే ఉంటుంది. అలాగే దీంతోపాటు ఇటీవల కాలంలో శాశ్వత గ్రీన్ కార్డుకి సంబంధించి కావచ్చు, అక్కడ నివాసానికి సంబంధించి కావచ్చు తీసుకున్నటువంటి నిర్ణయం, అలాగే జన్మతః అమెరికన్ పౌర హక్కు అనే దాని మీద కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి అక్కడ ఉన్నటువంటి కోర్టులు కూడా మద్దతు పలికాయి. మిగతా వాళ్ళ అభ్యంతరాలు ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా, లేదు దీన్ని రాజ్యాంగ విరుద్ధంగా ఉంది, ఇది దీంట్లో ఈ సెక్షన్స్కి ఇది కుదరదు అని చెప్పి స్పష్టం చేసి మళ్ళీ దాని మీద రివ్యూ ఏదో ఉంటుంది అని చెప్పి కూడా అంటున్నారు. ఇదే నేపథ్యంలో అమెరికా హెచ్చరిక జారీ చేసింది ఏంటంటే, గ్రీన్ కార్డులు, శాశ్వత సభ్యత్వాలు, వీసాలు కూడా రద్దు చేయబడతాయి మీరు ఆ తప్పు చేస్తే అని. ఇంతకీ ఏంటా తప్పు తెలుసా? ఒకవేళ మీరు గనక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి లేదంటే జరుగుతున్నటువంటి యుద్ధాల్లో అన్యాయం ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే ఉగ్రవాదుల్ని ప్రోత్సహించేటువంటి వాళ్ళకి మద్దతుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, మాట్లాడినా, లేదంటే ఎవరితో డిస్కస్ చేస్తున్నా, పిచ్చాపాటి మాట్లాడుతున్నప్పుడు కూడా డిస్కస్ చేస్తున్నా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా వీసాలు రద్దు చేసి, ఒకవేళ పౌరసత్వం ఉండి వలసదారులు, ముఖ్యంగా అమెరికన్స్ కాదు, కంప్లీట్ నేటివ్ అమెరికన్స్ కాదు, వలసదారులు వేరే దేశాల నుంచి వచ్చి అక్కడ నివాసం ఉంటున్నారు, వాళ్ళకి మాత్రం చాలా క్లియర్ కట్గా చెప్పడం అనేది జరుగుతోంది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఇచ్చారు. ఆ దేశ పౌరసత్వ ఇమిగ్రేషన్ సేవల విభాగం USCIS తాజాగా కీలక హెచ్చరికలు జారీ చేసింది. దేశ చట్టాలను, నిబంధనలను అతిక్రమించే వారి మీద కఠిన చర్యలు తప్పవని, వారి గ్రీన్ కార్డులు, వీసాలు రద్దు చేయడానికి కూడా వెనకాడబోమని స్పష్టం చేసింది. వాళ్ళ అధికారిక ఎక్స్ ఖాతాలో ఇదంతా ప్రకటించారు. అమెరికా చట్టాలను ఉల్లంఘించడం, ముఖ్యంగా ఉగ్రవాద కార్యకలాపాలకి మద్దతు ఇవ్వడం లేదా హింసను ప్రోత్సహించడం వంటి తీవ్రమైన తీవ్రమైన నేరాలకి పాల్పడితే వారి శాశ్వత నివాస హోదాను తక్షణమే రద్దు చేస్తామని చెప్పింది. గ్రీన్ కార్డు ద్వారా అమెరికాలో శాశ్వత నివాసం పొందడం అనేది అది ఒక హక్కు కాదని, అది కేవలం ప్రభుత్వం కల్పించే షరతులతో కూడిన సౌలభ్యం మాత్రమేనని వాళ్ళు పేర్కొన్నారు. అమెరికాకు రావడం లేదా వీసా లేదా గ్రీన్ కార్డు పొందడం అనేది ఒక గౌరవం. మీరు మా చట్టాలను, విలువను తప్పనిసరిగా గౌరవించాలి. మీరు హింసకు సహకరించినా, ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహించినా లేదా ఇతరులను అందుకు పురికొల్పినా మీరు అమెరికాలో నివసించే అర్హతను కోల్పోతారు అంటూ స్పష్టం చేశారు. సో దాదాపు అమెరికాలో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది ఒక్కసారి చూసుకున్నట్టయితే డీటెయిల్స్, 1.8 కోట్ల మంది గ్రీన్ కార్డు పొంది శాశ్వత నివాసంతో ఉంటున్నారు. ఫస్ట్ టైంలో క్యాచ్ అండ్ రివోక్, పట్టుకోవడం రద్దు చేయడం అనే విధానాన్ని ఇప్పుడు కూడా అమలు చేస్తున్నారు. ఎవరైతే ఈ సానుభూతి పరుల కింద ఉన్నారు లేదంటే హింసను ప్రేరేపిస్తున్నారు అనేటువంటి వాళ్ళు ఉన్నారు అనే దాంతో ఇవాళ మళ్ళీ ఈ క్యాచ్ అండ్ రివోక్, పట్టుకోవడం రద్దు చేయడం అనే కార్యక్రమాన్ని ఇంకా ముమ్మరం చేస్తున్నారనేది మాత్రం స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అయితే దీనికి భారతీయులకి వచ్చింది ఏంటి అంటే, మనం ఉగ్రవాదాన్ని సహించం. సో మన వాళ్ళకి వచ్చిన ఇబ్బంది లేదు. కాకపోతే సర్టిఫికేట్లో ఉండేటువంటి లొసుగులు, దొంగ సర్టిఫికేట్ లాంటివి పెట్టడం, లేదంటే అక్కడికి వెళ్ళి వద్దు అన్నటువంటి పనులు చేయడం, అతిగా బిహేవ్ చేయడం, ఇలాంటివి చేస్తే వాళ్ళకి కూడా ఈ తిప్పలు తప్పవు. అలాగే ఎన్నో దశాబ్దాల క్రితం వెళ్ళిపోయి అమెరికాలో సెటిల్ అయినటువంటి గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పుట్టిన వాళ్ళైనా సరే, అక్కడే పుట్టినటువంటి వాళ్ళైనా సరే, అమెరికన్ పౌరసత్వం అనేది వచ్చి ఉంది అన్నటువంటి వాళ్ళైనా సరే, as per the Trump rule ప్రస్తుతం అక్కడ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళని వీళ్ళని కాదు, ఎవరిని ఉపేక్షించేది లేదు, అందరినీ కూడా శిక్షిస్తామని చెప్పి స్పష్టం చేసింది. సో అమెరికాకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఉగ్రవాద దేశాలకి సపోర్ట్గా మాట్లాడడం, హింసకు వ్యతిరేకంగా మాట్లాడండి తప్పులేదు, కానీ ఉగ్రవాద దేశాలకి లేదంటే ప్రపంచ నాశనాన్ని కోరుకునేటువంటి వాళ్ళకి ఇలాంటి వాటి మీద రెస్పాండ్ అవ్వడం, అలాగే హింసను ప్రేరేపించేటువంటి పోస్టులు పెట్టడం, మాటలు మాట్లాడడం ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా గ్రీన్ కార్డు, శాశ్వత నివాసం, అలాగే వీసా మొత్తం అన్నీ రద్దవుతాయి. ఆ పైన జైలు శిక్ష కూడా పడే అధికారం, అవకాశం ఉంటుంది అనేది తెలుస్తున్నటువంటి ఒక అంశం. మరి మీరేమంటారు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం, మేబీ అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.